సుస్వాగతం. అందరూ ఒకసారి చప్పట్లు గట్టిగా. వర్గాల కోసం బీసీల బీసీల కోసం అంటూ ఒక పార్టీ ఉండాలని, అటువంటి ఒక పార్టీని భారత చైతన్య యువజన పార్టీ అనే ఒక మామూలుగా అన్న ఇంటి పేరు తనగాని చేసే రుబాబును మనం భరించలేమన్నమాట. అవినీతి అధికారుల ప్రక్షాళన చేస్తున్నారని రాష్ట్ర కార్యదర్శి సుధాకర్ యాదవ్ అన్నను.
ఎంతలో పుచ్చకాయ అయినా ఇంత కొద్ది తీగనే ఉంటది అనమాట. తీగేమో చిన్నదే, పుచ్చకాయ ఏమో ఇంత లావున ఉంటది. కానీ ఇది అయిపోయింది మన బతుకులు.
ఈ జ్యోతే మన బీసీ.
ఈరోజు సోదరులు కరుణాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రొద్దుటూరు బహుజనుల ధర్మ పోరాట సభకు విచ్చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే ప్రధాన పార్టీలు ఎన్నికలకు సమాయత్తమవుతూ రకరకాలుగా తప్పుడు హామీలు ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజలను, అన్ని వర్గాల ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రైతులకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూటికి డెబ్బై ఎనభై శాతం పైగా ఉన్న బలహీన వర్గాలకు ఇప్పటి వరకు వచ్చిన ఏ ఒక్క ప్రభుత్వము న్యాయం చేయకపోగా, ఈ వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయకపోగా, వీళ్ళని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసి కేవలం కొన్ని కుటుంబాలు, ఆ కుటుంబాల కోటరీలు ఈ రాష్ట్రాన్ని లూటీ చేసే కార్యక్రమం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా బలహీన వర్గాల ప్రజలు కావచ్చు, అదేవిధంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు కావచ్చు, అన్ని రకాలుగా అన్యాయం జరుగుతోంది. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఉపయోగించుకుంటూ అధికారాన్ని కేవలం కొన్ని కుటుంబాలు మాత్రమే అనుభవిస్తూ ఆ ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేసే కార్యక్రమం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో రైతులకు మంచి జరగాలంటే, యువతకు మంచి జరగాలంటే, బడుగు బలహీన వర్గాలకు మంచి జరగాలంటే రాజకీయ, ఆర్థిక, స్వాతంత్రం రావాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాజకీయ ప్రత్యామ్నాయం కావాలని రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారు. ఆ ఆశయంతో, ఆ లక్ష్యంతో ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం జరిగింది. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు బీసీ యువజన పార్టీని ఆదరిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ పార్టీలకు బుద్ధి చెప్పడానికి, ఒక సరికొత్త నాయకత్వాన్ని ఆదరించడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాల పాటు ఇక్కడ ఎలాంటి రాజకీయాలు జరుగుతున్నాయో, ఏ విధంగా దోపిడీ జరుగుతుందో, అధికార పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఇక్కడ ఏ విధంగా లూటీ చేస్తున్నారో, అవినీతి చేస్తున్నారో, ఏ విధంగా సామాన్యులను తప్పుడు కేసులు పెట్టి వేధించే కార్యక్రమం జరుగుతుందో, ఇక్కడ బీసీ వర్గాలకు సంబంధించిన హత్యలు ఏ విధంగా జరుగుతున్నాయో, అదే విధంగా సొంత సామ సొంత పార్టీకి సంబంధించిన బలహీన వర్గాల నాయకుల్ని ఏ విధంగా అవమానపరుస్తున్నారో ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు గమనించి ఈసారి ఒక సరికొత్త నాయకత్వానికి అవకాశం ఇవ్వాలని, కరుణాకర్ యాదవ్ గారు లాంటి కొత్త నాయకత్వానికి మద్దతు తెలపాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.